కరీంనగర్ జిల్లా గంగాధరలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల వసతి గృహంలో సమస్యలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అద్దె భవనంలో 600 మంది బాలికలు ఉండగా వారికి 15 స్నానాల గదులు మాత్రమే ఉన్నాయి. దీంతో తెల్లవారుజాము 3 గంటలకే స్నానాలకు నిద్ర లేవాల్సి వస్తోందని విద్యార్థులు వాపోతున్నారు. భోజనంలో పురుగులు ఉంటే అలాగే వడ్డిస్తున్నారని, వర్షం పడితే తరగతి గదులన్నీ జలమయమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి పాఠశాలలో వసతులు మెరుగుపరచాలని విద్యార్థులు కోరుతున్నారు.
బెంచెస్ లేవు, క్లాసెస్లలో వాటర్ వస్తున్నాయి, డార్మెటరీ సుతం సఫిషియెంట్గా లేదు. మేడంకి చెప్తే మమ్మల్ని చేసుకోమంటారు, కానీ మేడం అయితే ఏం చూసుకుంటలేరు. తిడుతుర్రు, ఫుడ్లో పురుగులు వస్తున్నాయి, ఫుడ్ సుతం మంచిగా ఉంటలేదు, కరెంట్ సుతం మాకు నైట్ స్టడీ అవర్స్లో కరెంట్ పోతుంది, డార్మెట్లో ఫ్యాన్స్ లేవు, లైట్స్ లేవు.
ప్రిన్సిపల్ పేరెంట్స్ వస్తే మాట్లాడనియ్యరు, డోర్స్ అందులో నుండి మాట్లాడమంటారు. ఇట్లా ఫుడ్ గురించి అని చెప్తే మేడంకి చెప్తారు. కాకపోతే పేరెంట్స్కి ఇట్లా ఫ్యాన్లు లేవని మేము మాట్లాడితే మీ అయ్యని రమ్మను పెట్టుమను అని అంటారు. బిల్డింగ్ సఫిషియెంట్ లేదని అంటే మీ పేరెంట్స్ నంబర్ చెప్పురి, వాళ్ళు వచ్చి మాట్లాడతారు, వాళ్ళని కట్టుమనురి అనుకుంటే ర్యాష్గా మాట్లాడతారు. మేడం నా స్కూల్ నా రూల్స్ అంటారు. ఎవరు చెప్పినా మాట వినరు సార్.